టాలీవుడ్ హీరో సాయి దుర్గ తేజ్ తన వివాహంపై కీలక ప్రకటన చేశారు. వచ్చే ఏడాది తాను పెళ్లి చేసుకోబోతున్నట్లు స్పష్టం చేశారు. ఈ ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ విషయం వెల్లడించాడు. ఎప్పటి నుంచో ఆయన పెళ్లి గురించి ఎదురు చూస్తున్న అభిమానులకు ఈ వార్త సంతోషాన్ని ఇచ్చింది. వచ్చే ఏడాదిలో నా వివాహం జరుగుతుంది అని సాయి దుర్గ తేజ్ తెలిపారు. తనకు మంచి సినిమాలు, చక్కటి జీవితం ప్రసాదించిన శ్రీవారికి కృతజ్ఞతలు చెప్పేందుకే తిరుమల వచ్చినట్లు చెప్పారు. కొత్త సంవత్సరం రానున్న నేపథ్యంలో స్వామివారి ఆశీస్సులతో ముందుకు వెళ్లాలనుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా తన తదుపరి చిత్రం సంబరాల ఏటిగట్టు గురించి కూడా ప్రస్తావించారు. ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు వస్తుంది. దీనిపై తనకు చాలా నమ్మకం ఉందని అన్నారు. రోహిత్ కేపీ దర్శకత్వంలో ఈ యాక్షన్ ఎంటర్టైనర్ తెరకెక్కుతుంది. పాన్ ఇండియా స్థాయిలో ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన గ్లింప్స్కు మంచి స్పందన వచ్చింది. అసుర సంధ్య వేళ మొదలైంది రాక్షసుల ఆగమనం అనే డైలాగ్ సినిమాపై అంచనాలు మరింత పెంచింది. ఇక మొత్తానికి సాయి ధరమ్ తేజ్ వచ్చే ఏడాది ఓ ఇంటివాడు కాబోతుండటంతో ఫ్యాన్స్లో ఆనందం నెలకొంది.